సంగారెడ్డి పట్టణంలో ఈరోజు జరిగిన జిల్లా padmashalisangham సమావేశంలో నారాయణఖేడ్కు చెందిన padmashalisangham బాధ్యులు మరియు యువ నాయకులు పాల్గొన్నారు. అక్కడ padmashalisangham జిల్లా అధ్యక్షులు గుండు సత్యనారాయణ, రాష్ట్ర అధ్యక్షులు వల్లకాటి రాజ్ కుమార్ గారు తదితరులు సమావేశమై సంఘ పటిష్టతపై చర్చించారు. ఈ కార్యక్రమంలో భాగంగా నూతనంగా ఎన్నికైన తెలంగాణ రాష్ట్ర padmashalisangham అధ్యక్షులు శ్రీ వల్లకాటి రాజ్ కుమార్ గారికి ప్రముఖ లీఫ్ ఆర్టిస్ట్ గుండు శివకుమార్ రావి ఆకుపై గీసిన చిత్రం బహూకరించిన నారాయణఖేడ్ padmashalisangham సభ్యులు. ఈ కార్యక్రమంలో మెట్టు శ్రీనివాస్, గున్నాల నరసింహులు, చిప్ప అనంతం, సామాల బశెట్టి, గుండు శివకుమార్, బాయిని శ్రీనివాస్, సోమ సిద్ధు, గోస్కే శ్రీను తదితరులు పాల్గొన్నారు. జై padmashali, జై మార్కండేయ.
జై padmashali, జై padmashali.
అన్న కొద్దిగా వెనక్కి.
ఇప్పుడు
ఇది అన్న, అన్న ఇటు చూడండి సతనా.
నారాయణ వారికి ధన్యవాదాలు. మీరు తొందర తొందరగా చాలా మంది ఉన్నారు.